ఈ వీడియోలో మనం పట్టు పురుగుల పెంపకం ద్వారా వచ్చే లాభాల గురించి చూద్దాం. సాంప్రదాయ పంటలతో నష్టపోయిన రైతులు పట్టుపురుగుల పెంపకంలో ప్రభుత్వం పట్టు పరిశ్రమల శాఖ ద్వారా అందిస్తున్న సబ్సిడీని సద్వినియోగం చేసుకుని కొంతమంది రైతులు మంచి లాభాలను చూస్తున్నారు. తక్కువ పెట్టుబడి, తక్కువ సమయంలో అధిక దిగుబడిని సాధించటం వల్ల రైతులకు ఇది లాభసాటిగా మారింది. పట్టుపురుగుల రకాల్లో ఒకటైన మల్బరీ పట్టుపురుగుల పెంపకంపై ఎక్కువ మక్కువ చూపుతున్నారు. ప్రతి రైతుకు ప్రభుత్వం 25,000 రూపాయలు మొక్కల పెంపకానికి సబ్సిడీ అందజేస్తుంది. దీంతో రైతులు అనుకూలమైన నేలల్లో A1 రకానికి చెందిన మల్బరీ మొక్కలను డ్రిప్ సహాయంతో సాగు చేస్తున్నారు. ప్రభుత్వ సహకారంతో మొక్కలను కొనుగోలు చేసి కూలీల ఖర్చులతో కలిపి ఒక్క మొక్క పెంపకానికి 10 రూపాయల వరకు ఖర్చు చేస్తున్నారు. పట్టుపురుగుల పెంపకానికి కేంద్ర ప్రభుత్వం 50% రాయితీ ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం 25% ఇస్తోంది. మిగిలిన మొత్తాన్ని లబ్ధిదారుడు వెచ్చించాల్సి ఉంటుంది. దీంతో రైతులు అన్ని వసతులతో కూడిన రేరింగ్ షెడ్లను నిర్మించుకోవటం వల్ల 2 లక్షల రూపాయల సబ్సిడీ వస్తుంది. వాటిలో పెంపకానికి కావలసిన బెడ్స్, ట్రేలను అమర్చి బెడ్స్పై పట్టుపురుగులను ఉంచి వాటికి మల్బరీ ఆకులు వేసి పెంచుతున్నారు. ఈగలు, రెక్కల పురుగులు, పక్షులు లోపలికి వెళ్లకుండా నైలాన్ తెరను ఏర్పాటు చేసుకుని జాగ్రత్తగా పంటను కాపాడుకోవాలి. పట్టుపురుగుల సాగు అతి తక్కువ సమయంలో కేవలం 21 రోజుల్లోనే పట్టు పురుగులు పట్టు కాయలుగా మారుతాయి. పట్టు పురుగులు అల్లుకున్న గూళ్లను మార్కెట్లో అమ్ముకోవటం వలన రైతు ఒక నెలలోనే మంచి దిగుబడితో పాటు లాభాలను కూడా పొందవచ్చు. గత 6 నెలలుగా పట్టుపురుగుల పెంపకాన్ని నిర్వహించి మొదటి పంటలోనే 250 కిలోల పట్టు కాయలను పొంది మంచి లాభాలను పొందుతున్నారు. మల్బరీ పట్టు సాగును మరింతగా విస్తరించేందుకు కృషి చేసుకుని 21 రోజుల్లోనే పంట చేతికి రావటం, పట్టుకాయలకు మంచి డిమాండ్ ఉండటంతో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలను సాధించొచ్చు. పట్టు పరిశ్రమ శాఖాధికారులు సాగు చేస్తున్న పట్టు పురుగుల పెంపకం షెడ్లను పరిశీలించి వాటి ఉత్పత్తిని రైతులకు వివరించడంతో పాటు అవగాహన కల్పిస్తున్నారు. పట్టు పురుగుల పెంపకం చేయాలి అనుకునేవారు ముందుగా కొన్ని విషయాలను దృష్టిలో పెట్టుకుని పెంపకం చేసినట్టయితే మంచి లాభాలను పొందవచ్చు. పంటలతో నష్టపోయిన రైతులు పట్టుపురుగుల పెంపకంలో ప్రభుత్వం పట్టు పరిశ్రమల శాఖ ద్వారా అందిస్తున్న సబ్సిడీని సద్వినియోగం చేసుకుని కొంతమంది రైతులు మంచి లాభాలను చూస్తున్నారు. ప్రతి రైతుకు ప్రభుత్వం 25,000 రూపాయలు మొక్కల పెంపకానికి సబ్సిడీ అందజేస్తోంది. దీంతో రైతులు అనుకూలమైన నేలల్లో V1 రకానికి చెందిన మల్బరీ మొక్కలను డ్రిప్ సహాయంతో సాగు చేస్తున్నారు. ప్రభుత్వం ఇచ్చిన సబ్సిడీతో రైతులు అన్ని వసతులతో కూడిన రేరింగ్ షెడ్లను నిర్మించుకోవటం వల్ల 2 లక్షల రూపాయల సబ్సిడీ వస్తుంది. పట్టుపురుగుల సాగు అతి తక్కువ సమయంలో కేవలం 21 రోజుల్లోనే పట్టుపురుగులు పట్టు కాయలుగా మారుతాయి.